బీఆర్ఎస్లో కీలక నేతలు పక్కచూపులు చూస్తున్నారా? కారు దిగేందుకు సిద్ధమవుతున్నారా? గులాబీ కండువను తీసేసి కాంగ్రెస్ లేదంటే బీజేపీలో చేరే దిశగా ఆలోచన చేస్తున్నారా? ప్రత్యర్థి పార్టీని పొగడటమే ఎరుగని ఓ కీలక నేత ఆశ్చర్యకరమైన రీతిలో ఆహా ఓహో అని ప్రభుత్వాన్ని పొగడటం, ఇంకొందరేమో బాహాటంగానే ప్రత్యర్థి పార్టీల నేతలతో భేటీ అవుతుండటం, ఇలా బీఆర్ఎస్లో మునుపెన్నడూ కనిపించని పరిణామాలను చూస్తుంటే ఆ పార్టీ ఒకింత ఇబ్బందికర అయోమయమైన పరిస్థితుల్లో కొట్టుమిట్టాడుతోందనే చెప్పొచ్చు. తాము గేట్లు ఎత్తితే బీఆర్ఎస్ ఖాళీ అవుతుందంటూ మొన్నటికి మొన్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రకటించిన నేపథ్యంలో ఇప్పటికే కొందరు కీలక నేతలు కాంగ్రెస్తో టచ్లోకి వెళ్లి ఉంటారా అనే ఆందోళనలు గులాబీ దళంలో వ్యక్తమవుతున్నాయి. తాజా పరిణామాలు కూడా బీఆర్ఎస్ నేతలకు గేట్లు తెరిచే దిశగానే సాగుతున్నాయి. బీఆర్ఎస్కు చెందిన కీలక నేత స్టేషన్ గన్పూర్ ఎమ్మెల్యే కడియం శ్రీహరి బీఆర్ఎస్ను వీడి కాంగ్రెస్లో చేరే అవకాశాలున్నాయంటూ వార్తలొస్తున్నాయి. ఇప్పుడున్న పరిస్థితుల్లో బీఆర్ఎస్కు కడియం ఎంతో కావాల్సిన నేత. అసెంబ్లీలో ఆ పార్టీ తరపున కేటీఆర్, హరీష్ రావు మాట్లాడినా వారంతా కుటుంబ నేతలని కాంగ్రెస్, బీజేపీ విమర్శిస్తున్నాయి. ఈ విమర్శలను తిప్పికొడుతున్నట్లుగా సభలో అనుభవజ్ఞుడైన కడియం శ్రీహరిని ముందుకు తెచ్చి మాట్లాడిస్తోంది. మరి ఆయన పార్టీని వీడితే పరిస్థితి ఏమిటన్న ఆందోళన ఆ పార్టీలో ఉంది. కడియంతో ఇప్పటికే కాంగ్రెస్ నేతలు టచ్లోకి వచ్చారని తెలిసింది. వరంగల్ లోక్సభ స్థానం నుంచి ఆయన్ను పోటీ చేయించాలని కాంగ్రెస్ భావిస్తోంది. రెండు వేల పదహారులో వరంగల్ ఎంపీగా గెలిచిన శ్రీహరికి జిల్లా వ్యాప్తంగా సత్సంబంధాలు ఉండటంతో ఆయన్ను పార్టీలోకి చేర్చుకుని పోటీ చేయిస్తే మంచి ఫలితం ఉంటుందని కాంగ్రెస్ భావిస్తోంది. లోక్సభ ఎన్నికల్లో వరంగల్ నుంచి కడియం గెలిస్తే ఆయనతో స్టేషన్ గన్పూర్ అసెంబ్లీ స్థానానికి రాజీనామా చేయించి ఉప ఎన్నికల్లో ఆయన కుమార్తె కడియం కావ్యకు టికెట్ ఇస్తామని ఆఫర్ ఇచ్చినట్లు సమాచారం. అయితే తన కుమార్తె కావ్యకే వరంగల్ లోక్సభ టికెట్ ఇవ్వాలంటూ కడియం ప్రతిపాదన పెట్టినట్లుగా తెలుస్తోంది. తాజాగా ఖైరతాబాద్ ఎమ్మెల్యే దానం నాగేందర్ తీరు అనుమానాలకు దారితీస్తోంది. కాంగ్రెస్ ప్రభుత్వానికి దానం కితాబిచ్చారు. ఆర్టీసీ ఉద్యోగులకు ప్రభుత్వం రోజుకో శుభవార్త చెబుతోందంటూ మాట్లాడారు. ఆర్టీసీ ఉంటుందా, ప్రైవేటు పరం అవుతుందా అనే ఆందోళనలో ఉన్న ఉద్యోగులపై కాంగ్రెస్ ప్రభుత్వం వరాల జల్లు కురిపిస్తోందని ప్రశంసించారు. ఆర్టీసీ ఉద్యోగులు తెలంగాణ ఉద్యమంలో పాల్గొన్నారని, దీన్ని గుర్తించే కాంగ్రెస్ ప్రభుత్వం వారి పక్షపాతిగా వ్యవహరిస్తోందని వ్యాఖ్యానించారు. మరి ఆయన ఈ వ్యాఖ్యలు దేనికి సంకేతం అన్న చర్చ జరుగుతోంది. కాంగ్రెస్ ప్రభుత్వాన్ని నిజంగానే మెచ్చుకుంటున్నారా, లేదంటే పార్టీ మారే ఆలోచనతోనే పొగిడారా అని చర్చించుకుంటున్నారు.